బాబుని కూడా చదివించే స్థాయి లేకండి ఆపేసానండి.
ఇప్పుడు నువ్వు చదవట్లేదు నాన్న?
ఇప్పుడు చదువుతున్నానండి.
వెళ్ళలేదండి. ఇంకా హాల్ టికెట్ కూడా ఏడు వేల రూపాయలు కావాలంటే నా దగ్గర డబ్బులు లేవు madam.
ఏం చదువుతున్నావు?
Inter first year madam.
Inter first year. Government కాలేజా ప్రైవేట్ కాలేజా?
Private college madam.
Private college madam.
Private కాలేజీలో ఎందుకు జాయిన్ చేశారమ్మా? డబ్బులు ఎలా వస్తాయని ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేశారు?
బాబు బాగా చదువుతున్నాడు కదా అంటేనే చ అంటే చందాలేసి తీసుకుని వెళ్ళ తీసారు. ఎంత ఎంతకని గ్రామం.
అమ్మ చందాలు వేసి ఇల్లులు కట్టుకున్నారు, చందాలు వేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ప్రైవేట్ కాలేజీలో ఎందుకు జాయిన్ చేశారని అడుగుతున్నాను.
అదే అండి మరి
ఏంటి గ్రూప్ ఏంటి?
M P C madam. అంటే ఫస్ట్ గవర్నమెంట్ కాలేజ్కి వెళ్ళాను మేడం. అక్కడ ఫ్యాకల్టీ లేక ప్రైవేట్ కాలేజ్ జాయిన్ అయ్యాను మేడం.
ఫ్యాకల్టీ ఎందుకు ఉండరు నాన్న?
ముందు ఫ్యాకల్టీ లేదు మేడం.
ఇప్పుడు వెళ్తున్నావా పని?
ఫీజు కట్టమన్నారు మేడం, ఫీజు కట్టలేదు.
నన్ను ఇప్పుడు నువ్వు ఏదైనా పనికి వెళ్తున్నావా? హెల్ప్ చేస్తున్నావా అమ్మకి?
ఇంకా లేదు మేడం.
ఇప్పుడు పనికి ఏం వెళ్ళలేదు మేడం. అంటే ఎగ్జామ్ ప్రిపరేషన్ మానేసాను మేడం. అప్పుడు దాకా
చదువుతున్నావా పని? చదువుతున్నాడా? అంటే తను చదువుతున్నాడా?
చదువుకుంటున్నాడండి.
చదువుతాను. ఇవి ఉంటాయి కదండి, కాంట్రాక్ట్స్ తీసుకుంటారు, భోజనాలు పెడతారు కదా, టెంట్ హౌస్ వెళ్ళేవాడండి. మానేసాడండి కాలేజ్కి వెళ్ళడం.
ఫీజు కడితే ఏడు వేలు నాన్న ఫీజు బ్యాలెన్స్ ఉందా?
అలాగుంది మేడం.
Yes madam.
ఎంత టోటల్ ఫీజు ఎంత ఇయర్కి?
Eight thousand eight thousand ten thousand madam.
eight thousand.
నాకంగా two thousand అని మేడం సార్ను కన్విన్స్ చేశాను మేడం. ఎలా పరిస్థితులు బాగోవు.
ఇంకొక మూడు వేలు ఎక్స్ట్రా ఇస్తున్నాను, మొత్తంగా పదివేల రూపాయలు ఇస్తున్నాను మీకు నేను, సరేనా?
Okay madam. Okay madam.
పాపకి ఏమైనా కొనండి. ఏడు వేలు వాడికి, మూడు వేలు తినకి.
అలా అండి.